నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా శ్రీ కోటి బిల్వలింగేశ్వర మఠం, శ్రీ గురు గంగాధరస్వామి ఆశ్రమం గోశాల జంగమయ్యా గుట్ట క్షేత్రం, సదాశివపేట మండలం తంగేడుపల్లి గ్రామ శివారులో కొలువైన క్షేత్రంలో ఈ నెల పదమూడు నుండి ఇరవై తేదీ వరకు శ్రీ క్రోది నామ సంవత్సర నవవింశతి ఇరవై తొమ్మిదో వార్షికోత్సవం జాతర శ్రీ శివపార్వతుల కళ్యాణం ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు శ్రీ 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 నూట ఎనిమిది శివయోగి శివచార్య మహాస్వామి తెలిపారు. ఈ సంవత్సరం అందరూ పాల్గొని ఆ శివ పార్వతుల కళ్యాణం మహా మంగళహారతి అనంతరం తీర్థప్రసాదాలు, అన్నదాన కార్యక్రమం ఉంటుందన్నారు. కావున స్వామి వార్ల కళ్యాణం తిలకించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని తెలిపారు.
ಅದ ಟಿವಿ ನೈನ್ ಟಿವಿ ನೈನ್ ಕೆಲಸ ಮಾಡ್ತಾ ಟಿವಿ ನೈನ್ ಕೆಲಸ ಮಾಡ್ತಾ ಟಿವಿ ನೈನ್.
గుడి. శిఖర.
శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదో సంవత్సర వార్షికోత్సవ సందర్భంగా వార్షిక సప్తాహ కార్యక్రమము పదమూడు నుండి ఫిబ్రవరి ఇరవై వరకు సప్తాహ కార్యక్రమం ఉంటుంది. నిత్యము రుద్రాభిషేకము, చండీ హోమము, సాయంత్రం దేవి భాగవత పురాణము, ధార్మిక కార్యక్రమము, రాత్రివేళ భజన కార్యక్రమం చుట్టూ గ్రామాల యొక్క భక్తులచే కార్యక్రమం ఉంటుంది నిత్యము కూడా. విశేషంగా పంతొమ్మిది రోజు అయాచార దీక్షము, పూర్ణాహుతి చండీ హోమము మరియు సాయంత్రము చుట్టూ గ్రామాల నుండి గండజ్యోతి కార్యక్రమము. విశేషంగా ఇరవై తారీఖు రోజు శివపార్వతుల కళ్యాణ మహోత్సవము ఉంటుంది కాబట్టి విశేష అశేష భక్తులు కూడా విచ్చేసి పార్వతీ పరమేశ్వరు గురు గంగాధర మహాస్వామి కృపకు పాత్ర కావాలని అందరికీ కూడా శుభావనం పలుకుతాం. శుభం భూయాత్.